నమస్తే, నేను Roja. Welcome to Raj News. ఆయన నియోజకవర్గానికి ప్రముఖుడు. ఏమైనా చేస్తానంటాడు, ఏదైనా మాట్లాడతా అంటాడు, ఎవరినైనా ఏమైనా తిడతానంటాడు. ఒక వ్యక్తిపై ఉన్న కోపంతో కులం మొత్తాన్ని దూషిస్తాడు. నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడటంలో ఆయనకు ఆయనే సాటి. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హద్దు పద్దు లేకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి పని చెప్పారు. ఓ కమ్యూనిటీని ఉద్దేశించి అతి పరుషమైన భాషను ఉపయోగించారు. అది కూడా మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఆయన కమ్యూనిటీ మొత్తాన్ని టార్గెట్ చేస్తూ మాటల్లో చెప్పలేని విధంగా దుర్భాషలాడారు. ఒక కులంపై అతి హేయమైన లాంగ్వేజ్ను ప్రయోగించారు. ఆయన మాట్లాడిన మొత్తం మాటలు వింటే సభ్య సమాజం తల దించుకుని ఇలాంటి ఎమ్మెల్యేని ఎన్నుకున్నామా అంటూ గుండెలు బాదుకోవాల్సి వస్తుంది. ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన ఆయుధం ఏదైనా ఉందంటే అది నాలుకే. అందుకే విజ్ఞులు ఎప్పుడూ నాలుకను అదుపులో ఉంచుకోమని హితవు పలుకుతారు. ఎక్కడా నోరు జారకూడదని, నోరు జారితే పాతాళంలో కూరుకుపోవడం ఖాయమని హెచ్చరిస్తారు. కానీ కొందరు నాయకులకు, అందున ప్రజల చేత ఎన్నికైన ఎమ్మెల్యేలకు మాత్రం తాము ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా, సోయి లేకుండా మాట్లాడేస్తున్నారు. నోటికి ఎంతొస్తే అంత చెలరేగిపోతున్నారు. బాధ్యత లేకుండా, సామాజిక స్పృహ లేకుండా ప్రవర్తిస్తున్నారు.